హలో అండి, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana State Public Service Commission Tspsc నుంచి ఒక రెండు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఒకటి వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించి, అలాగే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించినటువంటి revised breakup vacancy position list అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది నిన్న రాత్రి Tspsc అయితే. ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించినటువంటి వివిధ వెబ్ నోట్స్ అయితే మనం క్లియర్గా గమనిద్దాం. ఫ్రెండ్స్, ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఇక వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక మనం ముందుగా చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే మనం క్లియర్గా గమనిద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించినటువంటి వెబ్ నోట్ వచ్చేసి Telangana State Public Service Commission హైదరాబాద్కి సంబంధించి Agriculture Officer in Agriculture and Cooperation డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక కొన్ని జీవోస్ అయితే ఇక్కడ ఇంప్లిమెంట్ అయితే చేయడం జరిగిందండి. జీవో నెంబర్ MS number 3, అలాగే జీవో MS number 35 సంబంధించి కూడా implementation of horizontal reservation for women క్యాండిడేట్స్కి సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేస్తే వాటికి సంబంధించి బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ Revised breakup vacancy position అనేది ఇవ్వడం జరిగింది. టోటల్గా 148 వేకెన్సీస్ అయితే ఇక్కడ బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అయితే ఉండడం జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ వెబ్ నోట్లో మాత్రం అదే ఉందండి. ఫ్రెండ్స్, ఇక మనం ఒకసారి బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అనేది క్లియర్గా చెక్ చేద్దాం. ముందుగా వచ్చేసి మల్టీ జోన్ 1కి సంబంధించి, అలాగే మల్టీ జోన్ 2కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. Telangana State Public Service Commission హైదరాబాద్కి సంబంధించి Agriculture Officer in Agriculture and Cooperation డిపార్ట్మెంట్కి సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ revised breakup provisional vacancy position సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ముందుగా నేమ్ ఆఫ్ the post వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసర్ అని, ఇందులో మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 పోస్టెస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక మల్టీ జోన్ 1కి సంబంధించి ఓపెన్ కేటగిరీలో 29 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వచ్చేసి 9 పోస్టెస్, అలాగే BCA 7, BCB 9, BCC 1, BCD 7, అలాగే BCE 4, SC వచ్చేసి 14 + 1 CF, అంటే 14 వేకెన్సీస్ ఉంటే మళ్ళీ ఒక పోస్ట్ వచ్చేసి ఇందులో క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ అయితే ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అలాగే ఎస్టీ వచ్చేసి 10 అండి. ఇందులో పిహెచ్ కేటగిరీకి వచ్చినట్లయితే విహెచ్ వచ్చేసి 1 + 2 CF, అంటే ఒక పోస్టు విహెచ్ ఉంటుంది, ఇంకొక రెండు పోస్టర్స్ వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. అలాగే హెచ్హెచ్ క్యాండిడేట్కి ఒక పోస్టు నార్మల్ పోస్ట్ ఉంది, 2 క్యారీ ఫార్వర్డ్ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. ఓహెచ్ వచ్చేసి ఒకటండి, ఎంహెచ్ వచ్చేసి ఒకటి, అలాగే స్పోర్ట్స్ వచ్చేసి ఒకటి. టోటల్గా 100 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది మల్టీ జోన్ 1కి సంబంధించి. అలాగే మల్టీ జోన్ 2కి సంబంధించి ఓపెన్ కేటగిరీలో 16, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 4, బీసీఏ వచ్చేసి 4, అలాగే బీసీబీ వచ్చేసి 3 అండి, బీసీసీ వచ్చేసి 1, అలాగే బీసీడి 3, అలాగే బీసీఈ వచ్చేసి 2, ఎస్సీ వచ్చేసి 6, ఎస్టీ వచ్చేసి 5 అండి. మళ్ళీ పిహెచ్ కేటగిరీలో మళ్ళీ విహెచ్ వచ్చేసి 1 + 1 సిఎఫ్ అన్నమాట. ఇక మనం టోటల్గా గమనించినట్లయితే మల్టీ జోన్ 1 అలాగే మల్టీ జోన్ 2కి సంబంధించి ఓపెన్ కేటగిరీలో 45 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 13, BCA 11, BCB 12, BCC 2, BCD 10, అలాగే బీసీఈ వచ్చేసి 6 అండి. ఎస్సీ కేటగిరీ వచ్చేసి 21, ఎస్టీ వచ్చేసి 15. ఇందులో మళ్ళీ పిహెచ్ టోటల్గా మనం క్లియర్గా గమనించినట్లయితే 13, 12 అయితే ఉండడం జరిగిందండి పిహెచ్ కేటగిరీ మొత్తం టోటల్గా. ఇక స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి కేవలం ఒక పోస్ట్ మాత్రమే ఉండడం జరిగింది. టోటల్గా 148 వేకెన్సీస్తో ఈ AO అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించిన రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అనేది ఈ విధంగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ మనం DAO సంబంధించి కొంత గమనించినట్లయితే DAO సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే మనం క్లియర్గా గమనిద్దామండి. ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. It is hereby informed to the candidates who have applied for the post of Divisional Accounts Officer Grade 2 సంబంధించి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. As per the GO MS number 3 అలాగే as per the GO MS number 35 ప్రకారం, అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అలాగే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి implementation of horizontal reservation for the women candidates, ఒకవేళ హారిజాంటల్ రిజర్వేషన్ అనేది ఇంప్లిమెంటేషన్ చేస్తే ఇక రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అనేది చేంజ్ అవుతుంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందని మనం క్లియర్గా ఒకసారి మనం పొజిషన్ ఏ విధంగా ఉందో క్లియర్గా చూద్దాం. బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అనేది ముందుగా వచ్చేసి టోటల్ పోస్టేజ్ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ 53 పోస్టేజ్ అయితే ఉండడం జరిగింది. ఇందులో మల్టీ జోన్ 1కి సంబంధించి ఓపెన్ కేటగిరీలో 10 postes, EWS 3, BCA 2, BCB 2, BCC 1, BCD 1, BCE 1, అలాగే ఎస్సీ వచ్చేసి 5, ఎస్టీ వచ్చేసి 2 పోస్టులు. మళ్ళీ పిహెచ్ కేటగిరీలో విహెచ్ వచ్చేసి 1, హెచ్హెచ్ కేటగిరీ సంబంధించి ఎలాంటి పోస్టెస్ అయితే లేదు, ఓహెచ్ కూడా లేదు, అలాగే ఎంహెచ్ కూడా ఎలాంటి పోస్టెస్ అయితే లేవు. అలాగే స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి కూడా ఎలాంటి వేకెన్సీ అయితే లేదండి. ఇందులో టోటల్గా మల్టీజోన్ 1కి సంబంధించి 28 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక మల్టీజోన్ 2కి సంబంధించి ఓపెన్ కేటగిరీలో 9 వేకెన్సీస్, అలాగే EWS 2, BCA 2, BCB 2, BCC 1, అలాగే BCD 1, BCE 1, అలాగే ఎస్సీ వచ్చేసి 4, అలాగే ఎస్టీ వచ్చేసి 2 పోస్టు. పిహెచ్ కేటగిరీ సంబంధించి విహెచ్లో ఒక పోస్టు మాత్రమే ఉంది, మిగతా అవన్నీ లేవండి. అలాగే స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి 0 వేకెన్సీస్తో ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్గా 25 వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మళ్ళీ మల్టీజోన్ 1, మల్టీజోన్ 2కి సంబంధించి ఒకసారి వివరాలు క్లియర్గా చూసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీ సంబంధించి 19 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 5 అండి, బీసీఏ వచ్చేసి 4, BCB 4, BCC 2, BCD 2, BCE 2, అలాగే ఎస్సీ వచ్చేసి 9, ఎస్టీ వచ్చేసి 4. పిహెచ్ కేటగిరీ సంబంధించి టోటల్గా 2 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఎలాంటి వేకెన్సీ అయితే లేదు. టోటల్గా 53 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి Revised breakup vacancy of provisional vacancy position సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇక్కడ క్లియర్గా మనం అయితే కొన్ని జీవోస్ అయితే ఇక్కడ క్లియర్గా ఇంప్లిమెంటేషన్ అయితే చేయడం జరిగింది. As per the GO MS number 35, అలాగే as per the GO MS number 3కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసర్ అలాగే అలాంగ్ విత్ DAO సంబంధించినటువంటి breakup vacancy position, revised breakup vacancy position సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఈ అప్డేట్ వచ్చేసి నైట్ రావడం జరిగింది. నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఒకసారి మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. Okay friends, thank you everyone and Jai Hind.